సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాను. గ్రామంలో ఒక బోరు చెడిపోయి ప్రజలకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. దాదాపు ఆ ప్రాంతంలో ఉన్న ఒక 20-30 కుటుంబాలకు ఈ నీరే ఆధారం. బోరు వల్ల నీరు రాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకొని ఈ బోరును మరమ్మతు చేయాలని సదయ్య కోరారు. అలాగే వార్డుల్లో తిరుగుతూ స్వచ్ఛ శుక్రవారంపై ఇంటి యజమానులకు అవగాహన కల్పించాము. ప్రతి ఒక్కరూ ప్రతి శుక్రవారం ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ఎలాంటి వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు, మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు గోస్కుల సదయ్య అన్నారు.
చక్కటి.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కదంబపూర్ గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి మరి ఇక్కడ ఈ మన కదంబపూర్ గ్రామంలో ఈ తుర్కకాశపల్లి వాడకు మరి తాగుడానికి నీరు లేక మరి 10 సంవత్సరాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వీళ్ళకు ఇక్కడ 70-80 కుటుంబాలు ఉన్నాయి. మరి ఈ కుటుంబాలకు ఒకటే బోరింగ్ ఆధారపడి ఉన్నది. మరి ఈ బోరింగ్ మరి ఇది మన 14 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన ఈ బోరు ఇంతవరకు కూడా వాళ్ళకు కనీసానికి ఖచ్చితంగా దాఖలా ఇవ్వని లేరు. మరి ఈ బోరింగ్ ఖరాబ్ అయితే మాత్రం వీళ్ళందరూ అర్ణమో రామచంద్ర. మరి ఈ 70-80 కుటుంబాలకు ఒకటే బోరు అవసరం. మరి ఇలా పొద్దున మొదలు పెడితే పొద్దుగా రాక వీళ్ళు లైన్లు కడతారు ఇక్కడ. మరి వీళ్ళకు ఇక్కడ బావిలు లేవు, ఏమున్నా నల్ల మీద ఆధారపడి ఉంటారు. మరి ఇక్కడ 10 సంవత్సరాలకి 14 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ బోర్ వేసింది. మరి అక్కడ మా గ్రామంలో ఒక దొంగ నాయకుడు ఆ మోటారా, స్టార్టరు, పైపులు అన్నీ తీసుకుపోయి అమ్ముకున్నాడు. మరి దయచేసి ఇప్పటికైనా తెచ్చి ఆ బోరుకు ఆ మోటార్, ఆ పైపులు తెచ్చి స్టార్టర్ అడిగితే మేము ఇప్పటికైనా పిడి చేస్తా. పిడి చేసుకుంటే ఇప్పటికి వాళ్ళకి పాషాపల్లికి వాడకు మొత్తం సప్లై అవుతాయి అని మేము ముందుగా చెప్పడం జరుగుతుంది ఆ దొంగ నాయకుడికి. మరి ఇక్కడ ఈ గ్రామంలో ఈ కాసపల్లి వాడకు నీళ్లు వాళ్ళు ఏం అడుగుతున్నారు, మంచి నీరు అడుగుతారు. ఈ దసరా పండుగ ఏమున్నా తాగడానికి కూడా, ఈ తాగడానికి ఇక్కడ లైన్ కట్టి తీసుకుపోయి బోర్ నీళ్ళు, ఆ బోర్ నీళ్ళు కూడా అన్ని మొత్తం లోపల సిను సిను అయి మురుకు లోపలికి లోపలికి వచ్చి కొట్టి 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 ఆ నీళ్ళని మొత్తం పెర్రగా నీళ్ళు పచ్చగా వస్తున్నాయి. మరి ఆ నీళ్ళు కూడా వీళ్ళకు అనేకంగా జ్వరాలు ఇలా అనేక ఇబ్బంది సీస జ్వరాలు వచ్చి కూడా బాధపడుతూ ఉన్నారు. మరి వాళ్ళకు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఇక్కడ రెండు బోర్లు వేస్తారని హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము ఇప్పుడు మళ్ళీ దేవుని దయ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళకి ఇక్కడ రెండు బోర్లు వేసి వీళ్ళకు నీళ్ళ సాగడానికి నీళ్ళ కోసం మేము ఆదుకుంటామని చెప్పడం జరుగుతూ ఉంది.